Welcome back to our channel Telugu Adventures and Travelers YouTube channel. ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాకినాడ సిటీలో ఉన్నాము. కాకినాడలో ఉన్న ఉప్పాడ బీచ్ మరియు దగ్గరలో ఉన్న బీచ్ పార్క్ దగ్గరికి అయితే మనం వెళ్ళబోతున్నాం. ఈ బీచ్ పార్క్లో ఫేమస్ అయిన గ్లాస్ వంతెనను కూడా ఈ వీడియోలో మనం చూడవచ్చు. అదేవిధంగా మన Telugu Adventures and Travelers YouTube channel subscribe మరియు లైక్ చేయండి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. మన ఛానల్లో ట్రైబల్ వీడియోస్ మరియు అడ్వెంచర్స్ వీడియోస్ చాలా ఉన్నాయి. మేము తిరిగే ప్రతి ప్లేస్ని కూడా వీడియో రూపంలో సబ్స్క్రైబర్లకు అయితే చూపించడం జరుగుతుంది. ఈ వీడియోని చూస్తున్న వారు మీ దగ్గర ప్రాంతాలలో కూడా మంచి మంచి లొకేషన్స్ ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మేము కూడా విజిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాకినాడ అనగానే మనకు గుర్తుకొచ్చేది ఫిషింగ్ హార్బర్. ఈ ఫిషింగ్ హార్బర్లో కొన్ని వందల రకాల చేపలు అనేటివి సముద్రం నుండి పట్టుకొచ్చి ఫిషింగ్ హార్బర్లో స్టోర్ అనేది చేస్తూ ఉంటారు. ఈ ఫిషింగ్ హార్బర్కి సంబంధించిన ఫుల్ లెంత్ వీడియోని కూడా కామెంట్ బాక్స్లో లింక్ను ప్రొవైడ్ చేశాం. ఒకసారి వీడియోని విజిట్ చేయండి. ఇక ఫుడ్ విషయానికి వస్తే కాకినాడలో ఫేమస్ అయిన సుబ్బయ్య గారి హోటల్, ఇది వెజిటేరియన్కి అడ్డా. ఈ హోటల్లో ఎన్ని రకాల ఐటమ్స్ వడ్డిస్తారనేది కూడా కామెంట్ బాక్స్లో ఫుల్ లెంత్ వీడియోని లింక్ను ప్రొవైడ్ చేశాం. వీడియో కూడా చూడటానికి చాలా బాగుంటుంది. ఒకసారి లింక్ను ఓపెన్ చేసి పూర్తి వీడియోని చూడండి.
ఆల్మోస్ట్ ఉప్పాడ బీచ్కి ఒక కిలోమీటర్ దగ్గరకైతే మనం వచ్చేసాం. వర్షం పడుతుండటంతో జనాలు ఎక్కువగా అయితే ఉండకపోవచ్చు అనుకుంటా. వర్షం పెద్దగా ఉంటే మాత్రం బీచ్లోకి అయితే ఎంట్రన్స్ ఉండదంట. మీలో ఎవరైనా రావాలి అనుకుంటే మాత్రం వర్షం లేనప్పుడే రండి. ఈ ప్రాంతాన్ని ఒకసారి విజిట్ చేయండి.
ఉప్పాడ బీచ్ రోడ్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. మీకు రైట్ సైడ్ కనిపిస్తుందంతా కూడా బీచ్ పార్క్. వర్షం పడుతుండటంతో పార్క్ అనేది ఇంకా ఓపెన్ చేయలేదు. బీచ్ దగ్గరికి వెళ్ళి రిటర్న్లో వచ్చేటప్పుడు పార్క్ ఓపెన్ చేసి ఉంటే ఒకసారి లోపలికి వెళ్ళి బీచ్ పార్క్ మొత్తాన్ని కూడా చూసేద్దాం. ఉప్పాడ బీచ్ కాకినాడలో ఇది ఎంతో ఫేమస్. కాకినాడ సిటీ నుండి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ బీచ్ దగ్గరికి పర్యాటకులు ఎక్కువగానే వస్తారు. వర్షం పడుతుండటంతో పర్యాటకుల సందడి చాలానే తగ్గింది. మీలో ఎవరైనా కాకినాడ సిటీకి వస్తే ఉప్పాడ బీచ్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. ఈ సముద్రంలో దొరికే ప్రతి చేపని కూడా ఫిషింగ్ హార్బర్లో అయితే మీరు చూడవచ్చు. ఫిషింగ్ హార్బర్కి సంబంధించిన full length video link comment బాక్స్లో ఇవ్వటం జరిగింది.
ఉప్పాడ బీచ్ నుంచి బయటకు రాగానే పక్కనే బీచ్ పార్క్ ఉంటుంది. బీచ్ పార్క్లో కట్టెల వంతెన మరియు గ్లాస్ బ్రిడ్జ్ అనేది చాలా ఫేమస్. వర్షం కారణంగా పార్క్ అనేది ఓపెన్ చేయలేదంట, అందుకే మనం ఈ వీడియోలో అయితే చూపించలేకపోతున్నాం. ఇంతకుముందు ఆల్రెడీ మనము గ్లాస్ బ్రిడ్జ్ షార్ట్ వీడియో అయితే ఒకటి తీసాం. దాన్ని స్క్రీన్ కింది భాగంలో మీకైతే లింక్ అనేది ఇస్తాము, ఒకసారి లింక్ ఓపెన్ చేసి చూడండి. ఈ పార్కు లోపలికి వెళ్ళాలంటే టికెట్ ధర యాభై రూపాయలు ఉంటుంది. లోపల కూడా చాలా మంచి మంచి ప్లేసెస్ అయితే ఉంటాయి. ఈ ప్రాంతానికి మీరు వస్తే మాత్రం ఈ గ్లాస్ బ్రిడ్జ్ మరియు కట్టెల వంతెనను ఒకసారి విజిట్ చేయండి. చూడటానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.